హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. వాళ్ళైతే మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ vlog వచ్చేసి నేను మే టెన్త్న షూట్ చేశానండి. ఆ రోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట. ఇంకా మా హస్బెండ్ బర్త్డేకి టూ డేస్ ముందే మేము ఊటీ నుంచి అయితే వచ్చేసామండి. ఆయన టూ డేస్ ముందే చెప్పేశారనమాట, అసలు నేను బర్త్డే చేసుకోను, నాకు ఇంట్రెస్ట్ లేదు, అసలు ఆ రోజు ఏమీ కూడా ప్లాన్ చేయకు, ఏం చేసుకోను అని చెప్పేసి చెప్పారు. ఇంకా అదేంటి అలా అంటున్నావంటే ఇంకా నోరు మూసుకుని నేను చెప్పించేయని చెప్పేసి చాలా సీరియస్గా చెప్పారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా డ్రెస్ కూడా తీసుకోలేదండి ఆయన అయితే ఆ రోజు. సో ఇంకా అలా ఎలా వదిలేస్తాం చెప్పండి. తన ఇంకా తనైతే ఆ రోజు మిడ్ నైటే వర్క్కి వెళ్ళిపోయారనమాట. త్రీ ఓ క్లాక్ ఆ టైంకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే పడుకున్నాము, నేను పిల్లలు. మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో లేరు. మధ్యాహ్నం వచ్చేసరికి అయితే టూ థర్టీ త్రీ అలా అయిపోయింది. సర్లే కదా అని చెప్పేసి ఇంకా సేమియా పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అన్నీ తెచ్చుకుని బిర్యానీ అవి చేద్దాం అనుకున్నాను, కానీ ఈ మధ్యన బిర్యానీ కూడా ఎక్కువైపోతుంది కదా, అస్తమాటు బిర్యానీయే. ప్లస్ తను ఏమి చేయొద్దని చెప్పారు. అయినా ఇంకా వంటలే కదా అని చెప్పేసి ఇంకా సేమియా పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏదైనా సింపుల్గా ప్లాన్ చేద్దాం అనుకున్నాను, చూద్దాం అసలు ఏం జరుగుతుందో, vlog అంతా చూడండి తెలుస్తుంది. ఇంకొక హాఫ్ లీటర్ పాలైతే స్టవ్ పైన పెట్టేసుకుని సేమియాని మంచిగా ఫ్రై చేసిన సేమియాని ఆ పాలల్లో అయితే వేసేసి ఉడకపెట్టేస్తున్నానండి. ఒక పక్కకైతే సేమియా ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే పులిహోర, ఇంకా అన్నం ఏదైనా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇంకొక పక్కన వచ్చేసి ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అయితే మీ అందరికీ అనిపించవచ్చు ఊటీ వ్లాగ్స్ స్టాప్ చేశారేంటని చెప్పేసి. స్టాప్ చేయలేదు, ఇంకా ఉన్నాయి. ఇంకొక టూ వీడియోస్ అలా వస్తాయండి. నేను నేను రేపటి నుంచి అయితే పెడతాను. అయితే నాకు అర్థం కానిది ఏంటంటే ఊటీ ట్రిప్కి వెళ్ళిన వీడియోస్ పెడుతుంటే పెద్దగా రీచ్ అనేది రావట్లేదండి. ఎందుకో అర్థం కావట్లేదు. నా నార్మల్ వీడియోస్కి రీచ్ బాగుంటుంది, ఆ ట్రిప్ వీడియోస్కి ఎందుకు రీచ్ ఆగిపోయిందో నాకు తెలియట్లేదు. అన్నీ అక్కడికి వెళ్ళినవన్నీ చూపించాను, వీడియోస్ కూడా బాగున్నాయి, బట్ ఏంటో మరి కొంతమంది అయితే అడుగుతున్నారు ట్రిప్కి వెళ్ళిన వీడియోస్ పెట్టక్క, ఇంకా ట్రిప్ గురించి డీటెయిల్స్ ఏమైనా షేర్ చేస్తే మేము కూడా వెళ్తాం కదా, మాకు యూజ్ అవుతుందని కొంతమంది అడుగుతున్నారు. కానీ పెద్దగా రీచ్ అయితే రావట్లేదండి. ట్రిప్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూసి ఒక లైక్ ఇచ్చి మీకు వీలైతే షేర్ చేయండి. ఇంకా నేను సేమియా చేసేటప్పుడు అయితే చాలా సింపుల్గానే ప్రిపేర్ చేస్తానండి. పాలల్లో అసలు వాటర్ వేయనండి సేమియాకి పరవాన్నానికి కూడా. సో నాకైతే కొంచెం గట్టిగా ఉంటేనే ఇష్టం సేమియా, అందుకనేసి ఇలా చేసుకున్నాను. లేదంటే ఇంకా సేమియాని కొంచెం తక్కువ తీసుకోవాలి, పాల క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలన్నమాట. అర లీటర్ పాలకి నేను వేసిన సేమియాకి అయితే దగ్గర పడుతుందండి. లూజ్ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే కొంచెం తక్కువ సేమియా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఆ ప్రాసెస్లో చేశాను అనమాట, ఇప్పుడు చూపించిన ప్రాసెస్లో. ఇంకా తర్వాత పులిహోర స్టార్ట్ చేశాను. నాకు నిమ్మకాయ పులిహోర అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం.
అంటే చింతపండు పులిహోర కూడా ఇష్టమే, బట్ దాంతో కంపేర్ చేస్తే నిమ్మకాయ పులిహోర అంటే బాగా ఇష్టం మాకు. ఇంకా సర్లే తనకు కూడా ఇష్టం కదా అని చెప్పేసి ఇదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. జస్ట్ ఆయిల్ వేసేసుకుని దాంట్లో వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసేసి మంచిగా ఫ్రై చేసి ఎండుమిర్చి, ఇంగువ, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసి పోపు అయితే ఫ్రై చేసేసుకుని రై ఇందులోనే పసుపు కూడా వేసేసుకుంటే పచ్చివాసన ఉండదు. అంటే నేను ఎలా చేస్తున్నానని జస్ట్ చెప్తున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు వచ్చేసి మాత్రం నేను కర్రీ కోసం పక్కకు తీస్తున్నానండి. అంటే బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. మా పిల్లలు బెండకాయ ఫ్రై ఇలా చేస్తే కొంచెం తింటున్నారనమాట. అన్ని రకాల కూరలు అవి తినరు, బట్ ఇలా బెండకాయ ఫ్రై చేస్తే మాత్రం వాళ్ళకి నచ్చుతుంది బాగా. అందుకనేసి ఇంట్లో బెండకాయలు ఉన్నాయి. ఇంకా వేరుశనగ గుళ్ళు వేయించేసి పక్కకు తీసేసి పులిహోర పోపు కూడా పెట్టేసిన తర్వాత బెండకాయలు ఇదే మూకుడులో చేసే వేయించేద్దాము, ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. అసలు మీకు మన ఛానల్లో ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చూడడం ఇంట్రెస్ట్ ఉందో నాకైతే కామెంట్ చేయండి. నేను ఇంకా అవే వీడియోస్ని రెగ్యులర్గా కంటిన్యూ చేద్దాం అనుకుంటాను. కొన్నిటికైతే రీచ్ చాలా బాగా వస్తుందండి, కొన్నిటికి ఎందుకో రీచ్ రావట్లేదు. లాంగ్ వీడియోస్ గురించి మాట్లాడుతున్నాను. అంటే వ్లాగ్స్ చేయనా, ఏమైనా కాన్సెప్ట్ టైప్ వీడియోస్ చేస్తాను కదా యాక్టింగ్ చేస్తూ, అవి చేయనా, లేదంటే ప్రాంక్ వీడియోస్ కానివ్వండి ఇలా చేయనా అనేది నాకైతే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, సజెస్ట్ చేయండి ఎవరైనా చేయగలిగితే. సో ఆ వీడియోస్ నేనైతే ట్రై చేస్తాను ఎక్కువగా పెట్టడానికి. ఇంకా తర్వాత దీంట్లో ఎండుమిర్చి కూడా వేసేసుకుని కొంచెం సిమ్లో పెట్టుకున్నానండి. స్పూన్తో కలుపుతున్నావు గరిట్లేదా అని మాత్రం కామెంట్ చేయకండి. సో ఒక రెండు మూడు స్పూన్లు ఉంటాయి అక్కడ, వాటితో అయితే చేసేస్తున్నాను అనమాట. పని మనిషి తోమిన సామాన్లన్నీ బయట ఉన్నాయి. గరిటెలు ఉన్నా చేతికి ఏదందితే దాంతో అయితే కలిపేస్తూ ఉంటాం కదా ఒక్కోసారి. ఇంకా ఇంగు అయితే వేస్తున్నానండి. మొన్న ఈ ఇంగు బాగానే ఉంది, కానీ లాస్ట్ టైం ఒక ఇంగు డబ్బా అయితే తీసుకున్నానండి. సెవెంటీ రూపీస్ సిక్స్టీ సెవెన్ ఎంతో పడింది అనమాట. రైస్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇంగు కూడా ఉంటే తీసుకున్నాను. గోధుమ పిండి వేసి అమ్మేశారనమాట. అసలు నిజంగా స్మెల్ లేదు, ఏమీ లేదు, గోధుమ పిండి తెలిసిపోతుంది. చాలా కోపం వచ్చేసింది నాకు. ఇంకేం చేస్తాను చెప్పండి, వేస్ట్ అయిపోయింది. మళ్ళీ డీమార్ట్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఏ ఊటీ ట్రిప్పో కానీ ఎప్పుడు వచ్చేస్తామా, ఇంట్లో వంటలు ఎప్పుడు చేసుకుని తింటామా అనిపించేసిందండి. అలా ఉన్నాయన్నమాట. అటు సైడ్ భోజనాలు పెద్దగా నచ్చలేదు మాకు. ఎంతైనా ఎవరేమన్నా సరే మన తెలుగు భోజనం ఎప్పుడు తెలుగు భోజనమే కదండి. ఇంకా నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత మా మేము వచ్చింది ఎయిత్న రిటర్న్ అయ్యామండి, రాజమండ్రి ఎయిత్న వచ్చాము. మా హస్బెండ్ బర్త్డే వచ్చేసి టెన్త్ అనమాట. చాలామంది కామెంట్ చేశారు, అసలు పొజిషన్ బాగాలేదు కదా, మీరు ఎక్కడ తిరుగుతున్నారు ఏంటి అంటే, ఇంకా మేము బయటే ఉన్నామేమో అనుకుని చాలామంది అయితే కామెంట్ చేశారండి. మేము ఎయిత్నే ఊరైతే రిటర్న్ అయిపోయాము, రాజమండ్రి రిటర్న్ అయిపోయాము. చాలా thanks మా గురించి కూడా అంత కేర్ తీసుకుని ఆలోచిస్తున్నందుకు. మేము ఎయిత్న రిటర్న్ అయిపోయాము. బట్ నాకేంటంటే వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఎడిటింగ్ అది అవ్వాలి కదా, ఇంకా అందుకనేసి వన్ బై వన్ అయితే అన్నీ పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. పులిహోర అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, సేమియా కూడా బాగా వచ్చింది. అంటే నేను కొంచెం చిక్కగా చేసుకుంటాను, మా హస్బెండ్కి ఏమో కొంచెం లూజ్గా ఉండాలన్నమాట సేమియా అయితే.
ఇంకా పాలు అర లీటర్ ప్యాకెట్టే ఉందండి, అందుకనేసి అవే వేస్ట్ చేశాను. మరి ఇంకా కొంచెం వేరే ఇంకొక హాఫ్ గ్లాస్ పాలు కూడా పడ్డాయి అనమాట నాకు. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం ఇదిగోండి కేక్ కటింగ్కి వెళ్దామని చెప్పేసి అడిగాను మా హస్బెండ్ని. తనైతే ఒప్పుకోలేదండి. చాలాసేపు బాబోయ్ బ్రతిమాలించుకోవడం సరిపోయింది. ఇంక ఇంటికి వచ్చాక పడుకున్నారు తను, లేవలేదు కూడా. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుంది నైట్. సో ఇంకా రెడీ అవుదాము వెళ్దామని చెప్పేసి అడిగితే సర్లే అని చెప్పి అప్పుడు ఒప్పుకున్నారనమాట. ఇంకా డ్రెస్ కూడా తను తీసుకోలేదు కదా, ఇదివరకు ఎప్పుడో డీమార్ట్లో తీసుకున్న షర్ట్ ఉంది కొత్తదే, వేసుకోలేదు. సో ఇంకా కొత్త షర్ట్ ఉంది కదా అది వేసేసుకో. ఇంకా ఒకసారి గ్రాసరీస్ తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట మా హస్బెండ్కి, ఆ షర్ట్ వేసుకోమని అయితే చెప్పాను. ఇంకా నేను పిల్లలు కూడా ఇదిగోండి రెడీ అయిపోయి ఇక్కడ మా హస్బెండ్ చేత కేక్ కట్ చేయడం కట్ చేయించడానికి అయితే వచ్చామన్నమాట. టైం అయితే చాలానే అయ్యిందండి, ఎయిట్ థర్టీయో ఎయిట్ ఫార్టీయో అవుతుంది అప్పటికి. ఇంకెక్కడ కట్ చేద్దామని చెప్పేసి ఈటన్ ప్లే దగ్గర కట్ చేద్దాం అనేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మొత్తానికి మా హస్బెండ్ బర్త్డే అయితే ఇలా గడిచింది, డే అంతా గడిచిపోయింది. ఇంకా నైట్ అయితే మేము కాసేపు అయినా ఒక థర్టీ మినిట్స్ అయినా కొంచెం రిఫ్రెష్ అవుదాము, కేక్ కట్ చేద్దాం అనేసి ఇలాగా బయటకైతే వచ్చామన్నమాట. ఒప్పుకుంటారనుకోలేదు దీనికి కూడా, బట్ ఎందుకో మరి ఈ ఇయర్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారు తను. సో ఇంక కేక్ చూస్తున్నాం అనమాట, అసలు ఏం తీసుకుందాం అని చెప్పేసి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కేక్ ఉంటే తీసుకున్నాము, బట్ కొంచెం ఎక్కువైపోయినట్టు అనిపించింది ఆ ఫ్లేవర్ అనేది నాకు. అంటే ఎప్పుడు చూసినా వెనిలా, బటర్ స్కాచ్ లేదంటే ఈ రెడ్ వెల్వెట్ ఇవే తీసుకోవడం అవుతుంది కదా అని చెప్పేసి స్ట్రాబెర్రీ ట్రై చేసామన్నమాట. ఈ కేక్ వచ్చేసి four fifty rupees, four forty అంత పడింది. క్యాండిల్తో కలిపి ఫోర్ సెవెంటీ అనుకుంటా బిల్ పే చేశాను. సో ఇంకా మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు అయితే ఇంకా వాళ్ళ నాన్న చేత కేక్ కట్ చేయించడానికి అయితే కూర్చుండిపోతున్నారు. కాసేపు అయితే ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మాతోటి అయితే ఎవరూ రాలేదండి, జస్ట్ నేను మా హస్బెండ్ పిల్లలే వెళ్ళామన్నమాట. బన్నీని మాత్రం వీడియో తీద్దుగాని రావే అని చెప్పేసి అంటే అప్పటికప్పుడు పాపం అది రెడీ కూడా అవ్వలేదు, నన్ను పెట్టకు బాబాయ్ వీడియోలో అంది. అందుకనేసి ఇంకా దాన్ని పెట్టలేదు, ఇంకెవ్వరూ రాలేదు, అత్తయ్య గారు వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఎవరూ రాలేదన్నమాట. చెప్పాను కదా నైట్ నైన్ అలా అయిపోయింది మేము వెళ్ళేసరికి దగ్గర దగ్గర. ఇంకా కేక్ కట్ చేసేసి అమ్మకి ఇంట్లో అమ్మకు ఒక పీసు, ఇంకా అత్తయ్య గారికి ఒక పీసు ఇంట్లో అయితే తీసుకెళ్ళి పెట్టించాము. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసామండి. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు అయితే కేక్ కటింగ్ అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు. మా శ్రీయాంశి పాప అసలు కేక్ తినదు, కాకపోతే ఎవరిదైనా బర్త్డే పార్టీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట దానికి. ఇంకా ముందు రోజు నైట్ నుండి కూడా రేపు మా నాన్న బర్త్డే రేపు మా నాన్న బర్త్డే అంటూనే ఉన్నారండి పిల్లలు. కాకపోతే ఈయనేమో సరిగ్గా చేసుకోలేదు కదా, ఇంకా పర్వాలేదు అయినా సరే బాగానే జరిగిందిలేండి లాస్ట్కి. ఇంకా ఇది మా హస్బెండ్కి వచ్చేసి ట్వంటీ నైన్త్ బర్త్డే అండి. ఇక్కడ కేక్ కట్ చేస్తున్న ప్లేస్ వచ్చేసి ఈటన్ ప్లేలో పింక్ కేక్ హౌస్ అని ఉంటుంది కదండి, అదనమాట. అంటే రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఐడియా ఉంటుంది. ఇక్కడ వీడియోస్ కానీ పిక్స్ కానీ తీసుకుంటే ఈ షేడ్, ఈ పింక్ షేడ్ అనేది పడిపోతూ ఉంటుంది అనమాట, అంత క్లియర్గా రావు. కాకపోతే ఏంటంటే ఆ రోజు మాకు ఎక్కడికి వెళ్ళాలో ఇంకా అర్థం కాలేదు, టైం లేదు. ఈ ఈటన్ ప్లే అయితే కొంచెం మనకి టెన్ టెన్ థర్టీ వరకు కొంచెం ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా వన్ బై వన్ అయితే కేక్ తినిపించుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ పెడుతుంటే నేను తినేసాను కదా, తనకు పెట్టకుండా ఫస్ట్ నాకు పెట్టు ముందు అంటున్నారు.
ఇంకా తర్వాత మా పిల్లలకు కూడా, మా శ్రీయాంశి పాప అయితే ఇలా కట్ చేసినప్పుడు ఒక పీస్ తింటుంది, కానీ ఇంకా తర్వాత అస్సలు దాని చేత తినిపించలేము. ఇక్కడ ఇదే వద్దనేస్తుంది అనమాట. ఇంకా నేను నా వాటా పీస్ కేక్ పీస్ని అయితే నేను తిందామని కూర్చున్నాను. బట్ నాకెందుకో పెద్దగా తినాలనిపించలేదండి ఆ రోజైతే మాత్రం. చెప్పాను కదా, వారం రోజులు బట్టి ఈ ఊళ్ళు తిరగడంతో అసలు బయట ఏం తినాలనిపించలేదు. ఊరు నుంచి రాగానే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అనమాట. ఇంకా అక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము అత్తయ్య గారికి ఒక కేక్ పీస్, ఇంకా అమ్మ వాళ్ళకి ఒక కేక్ పీస్ అలా ఇచ్చేసి, ఇంకా అమ్మ అయితే ఇక్కడ ఇడ్లీ వేసిందండి. కొంచెం లైట్ ఫుడ్ తిన్ తిన్నట్టు ఉంటుందని చెప్పేసి ఇడ్లీ అయితే తినేస్తున్నాను అనమాట. ఇడ్లీతో పాటు బొంబాయి చట్నీ అంటారు కదండి, శనగపిండితో చేస్తారు, ఆ చట్నీ అయితే చేసిందనమాట. ఇంకా వేడివేడి ఇడ్లీలో ఇది తింటే చాలా బాగుందనమాట. లైట్ ఫుడ్ రిలీఫ్గా అనిపించింది వేడివేడిగా. సో ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి అమ్మ వాళ్ళు, మా పిన్ని అండ్ అమ్మమ్మ, మా చెల్లి, చిన్న చెల్లి అయితే వచ్చారంట. అందుకనేసి కాల్ చేసి పిలిచిందనమాట. సరదాగా కొంచెం ఆవకాయ కలుపుతున్నాను రా అని చెప్పేసి పిలిచింది భోజనానికి. ఇంకా అక్కడికైతే వెళ్ళాం. యాక్చువల్గా ఇంకా ఆవకాయలు అయితే ఏం పెట్టలేదండి అమ్మ వాళ్ళు. కాకపోతే అమ్మ అమ్మమ్మ కలిసి మామిడి పళ్ళు తీసుకురావడానికి అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు అక్కడ కొట్టేసిన మామిడికాయ ముక్కలు కొన్ని తెచ్చిందనమాట. ఈ కారము, ఆవపిండి అన్నీ లాస్ట్ ఇయర్వేనండి. సో ఇవి వేసేసి సరదాగా ఒక టూ డేస్ తినడానికి అన్నట్టుగా పెడుతుందన్నమాట, అంతకన్నా ఏం లేదు. ఈ కారము బాగా గొడ్డు కారం అయిపోయిందండి. గుంటూరు కారము మరి ఏంటో కానీ బాగా గొడ్డు కారం అయిపోయింది అనమాట. ఇది అసలు చాలా క్వాంటిటీ కూడా ఇప్పుడు తక్కువ వేసి జస్ట్ పెడుతుంది అనమాట. పాత కారం ఇంట్లోదే. సో మామూలుగా తినడానికే కదా, మళ్ళీ పెట్టుకుందాంలే అన్నట్టుగా కొంచెం కలుపుతుందనమాట. అందుకనేసి కారం క్వాంటిటీ అయితే తగ్గించి వేస్తున్నారు మిగతా వాటి అంటే వేయాల్సిన దానికన్నా కూడా. మేము ఇదివరకు అశ్వరావుపేటలో ఉండేవాళ్ళం అని చెప్పేసి ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేసేదాన్ని కదండి త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే. అప్పుడు నేను మా హస్బెండ్ అయితే పాతిక కాయలు ఆవకాయ పెట్టుకున్నాం అనమాట. ఆ ఇయర్ అంతా కూడా తిందామని చెప్పేసి. మాకు ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళు ఏమైనా పంపించడానికైనా ఎవరైనా పంపడానికైనా ఆయిల్ అనేది లీక్ అయిపోతుంది కదండి పచ్చళ్ళు అంటే, అందుకనేసి మాకు ఏం పంపకండి మేమే పెట్టుకుంటాము అని చెప్పేసి ఇంకా మేమే పెట్టుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చిందండి పాతిక కాయలు అయితే ఫస్ట్ టైము. అంతకుముందు అయితే రెండేసి కాయలు అలాగే సరదాగా కలిపేదాన్ని నేను కూడా. కానీ పాతిక కాయలది బాగా వచ్చింది. ఈసారి కూడా మళ్ళీ పెడదాము అని అనిపించింది నాకు, చూద్దాము. కానీ ఈ వర్షాలు గాలి దుమ్ములు రానప్పుడు పెట్టుకుంటే కొంచెం పచ్చడి అనేది బూజు పట్టకుండా ఉంటుంది. మొన్నే ఊరెళ్ళి వచ్చాము కదా, సో ఖాళీ చూ వీలు చూసుకుని పెడితే పెడతాను, లేదంటే లేదు. ఇంకా దీని అయితే వేరుశనగ నూనెతోటి కారాన్ని అయితే కలుపుతుందండి. కలర్ ఏంటి ఇలా వచ్చింది అని మాత్రం ఎవరు అనుకోకండి, చెప్పాను కదా ఆ కారము సరైనది కాదండి. అమ్మకి చెప్పాను వేరే కారంతో కలుపుదామే అంటే సర్లే ఇది తగ్గించి కలిపేద్దాము, రెండు రోజులకే కదా, రెండు రోజుల్లో అయిపోతుంది, ఒక పది మంది రెండు రెండేసి మూడేసి సార్లు వేసుకుంటే పచ్చడి అదే అయిపోతుంది అన్నట్టుగా. ఇంకా అమ్మ అయితే కొన్ని ముక్కలే కదా అనేసి ఆ కారంతోనే కలిపేస్తుంది అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉందండి, కలర్ మాత్రం రెడ్ కలర్లో లేదంతే తగ్గించడం వల్ల.
అసలు ఎండాకాలం వచ్చిందంటే చాలు పచ్చళ్ళు, వడియాలు వీటితో అయితే ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉండేది. బట్ ఈ బిజీ లైఫ్స్లో ఎవ్ ఈ బిజీ లైఫ్ స్టైల్స్లో ఎవ్వరికీ కుదరడం లేదండి. ఏదో హడావిడి హడావిడిగా గడిచిపోతూ ఉందన్నమాట అలాగా లైఫ్ అనేది. మొన్నే అమ్మ వాళ్ళు అయితే ఒక గుమ్మడికాయ తెచ్చి కొంచెం గుమ్మడికాయలు అయితే పెట్టారు. ఇంకొక పెద్ద ఇంకొక కాయ ఉంది, అవి కొంచెమే కాబట్టి ఫాస్ట్గానే అయిపోయి, అంటే పచ్చిపిండి తినేస్తాం కదా, అదే పచ్చొడియాలు తింటాం కదా. ఇంకా ఇంకో గుమ్మడికాయ అయితే అలా ఉందన్నమాట. అది కూడా అమ్మ వాళ్ళు అయితే వడియాలు అయితే పెట్టాలి. పచ్చళ్ళు అయితే చెప్పాను కదా, ప్రస్తుతానికైతే ఏం పెట్టలేదు, ప్రస్తుతం ఇదే అనమాట. ఒక రెండు మూడు రోజులు ఉంటుంది ఇది. తర్వాత అయితే ఇలాగ ఆవకాయ కలిపేసిందండి అమ్మ. ఇంకా ఇది ఏంటంటే మే లెవెన్త్ అండి, మా హస్బెండ్ది మే టెన్త్ కదా birthday, next day Mother's Day రోజు షూట్ చేసిన vlog అనమాట ఇది. ఇంకా ఆ రోజైతే వంటలు ఇవి, ఇంకా అందరం ఉన్నాం కదా. అమ్మమ్మ అయితే మాత్రం అరటి దోట ఉంటుంది కదండి, అరటి దోట కర్రీ అలాగే దోస ఆవకాయ తీసుకుని వచ్చిందనమాట ఇంట్లో ప్రిపేర్ చేసుకుని. ఇంకా అమ్మ అయితే ఇదిగోండి బన్నీ చేసింది ఈరోజు కర్రీ, అదేంటి పొటాటో పెరుగు కర్రీ అంట ఆ కర్రీను అండ్ పప్పు పులుసు పెట్టారనమాట. ఇంకా అమ్మ అయితే ఆవకాయ కలిపింది అనమాట. సో వైట్ రైస్ ఇంకా మా లంచ్లోకి అయితే ఇవన్నమాట. నాకు యాక్చువల్గా మామిడి పండు పెళ్ళికి ముందు అసలు మామిడి పళ్ళు తినేదాన్ని కాదండి, నాకు ఇష్టం ఉండదు, అంటే తినడం ఇష్టం ఉండదు, చేతికి అంటుకుంటుందని ఇష్టం ఉండదు. జ్యూస్లు అయితే తాగుతాను కానీ. బట్ మా ఆశ్రిత్ బాబు కడుపులో ఉన్నప్పుడు అయితే మా ఇంట్లో చాలా అందరూ కూడా మ్యాక్సిమం ఆవకాయలో మామిడి పండు అయితే తింటారండి ఆవకాయ అన్నంలో. నాకు కూడా అలాగా ఈ ఆశ్రిత్ బాబు కడుపులో ఉన్నప్పుడు బాగా అలవాటు అయిపోయింది అనమాట, ఇష్టం అలాగా. కానీ చేతికి అంటుకుంటుందని భయం. ఒక్కొక్కసారి అయితే అమ్మ జ్యూస్లా చేసేసి ఒక కప్పులో స్పూన్ వేసి ఇచ్చేసేది అనమాట, అలా తినమని చెప్పేసి. బట్ ఈ రోజు అయితే మాత్రం ఇక్కడ తింటున్నాను కానీ అస్సలు చేతికి అంటుకోకుండా తిన్నానండి. లాస్ట్లో ఆ టెంక పిసకడం అనేది నాకు ఎందుకో నచ్చదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంటుంది కదా. తినేటప్పుడు ఆ టెంక పడైనైనా పడేస్తాను కానీ పిసుక్కుని మాత్రం తినను.